సినిమాలకు పవన్ బ్రేక్, బాలినేనికి షాక్. పవన్ డిప్యూటీ సీఎంగా అయినప్పటి నుంచి ఆయన సినిమాలపై పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ హాట్ గా చర్చ జరుగుతోంది. డిప్యూటీ సీఎంగా ఉండి సినిమాలేంటనే విమర్శలు కూడా ఉన్నాయి. వీటన్నింటికీ చెక్ పెట్టేలాగా కీలక వ్యాఖ్యలు చేశారు జనసేన నేత బాలినేని శ్రీనివాసరెడ్డి. పవన్ ఇంకొక్క సినిమా మాత్రమే తీస్తారు, ఆ తర్వాత పూర్తిగా రాజకీయాల్లోనే ఉంటారని చెప్పారు.
మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సినిమా ఇంకా ఇంకా ఈ మొత్తం 3 సినిమాలు తీసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒకటి రిలీజ్ అయిపోయింది, ఇది రెండోది. ఇంకో సినిమాతోటి ప్రస్తుతం ఆపేస్తారని చెప్పడం జరిగింది.
అయితే సినిమాలకు పవన్ బ్రేక్ ఇస్తే బాలినేని కోరిక తీరనట్టేనా? ఎందుకంటే పవన్ సినిమాతో నిర్మాతగా అవ్వాలని ఉందంటూ గతంలో ఆయన ప్రకటించారు. అప్పుడు ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
నా ధ్యేయం, నా కోరికల్లా ఆయన పైకి ఎదగాలని తప్ప వేరే ఉద్దేశం లేదు. నేను ఆయన కలిసినప్పుడు ఒకటే అడిగా, అందరూ అనుకున్నారు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తారని చెప్పి కొన్ని ఇతర పత్రికలు రాశారు. నేను ఆయన ఏమీ అడగలేదు, ఒకటే అడిగా, సార్ మీతో నాకు సినిమాలు తీయాలని సార్ అని అన్నా. పవన్ కళ్యాణ్ గారు నాకు మాట ఇచ్చాడు సినిమా తీస్తానని, ఆ సినిమా తీస్తే చాలని చెప్పి కూడా శ్రీబాబు గారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.
ఉస్తాద్ భగత్ సింగ్ పేరుతో పవన్ సినిమా షూటింగ్ పెండింగ్ లో ఉంది. అది పూర్తయ్యాక మళ్లీ కొత్త సినిమాలు చేయరని బాలినేని వ్యాఖ్యలతో క్లారిటీ వచ్చింది. కొత్త సినిమాలేవి పవన్ ఒప్పుకోవడం లేదు కాబట్టి బాలినేని కోరిక తీరే మార్గం మూసుకుపోయినట్లే.